Welcome to Sharada' Corner. మనము సాధారణంగా ఈ శ్రావణ మాసంలో, కార్తీక మాసంలో పూజలు ఎక్కువగా చేస్తాము. ఇష్టదేవతలను దర్శించుకోవడానికి దేవాలయాలకు వెళ్తాము. పూజలలో, భజనలలో పాల్గొనడానికి మరియు జీవిత గమనంలో ఎదుర్కొంటున్న ఇబ్బందులను స్వామివారికి కానీ అమ్మవారికి కానీ నివేదించుటకు, గతంలో మొక్కుకున్న మొక్కులను తీర్చుకునుటకు దేవాలయాలకు వెళ్ళడం మనకు మన సంస్కృతి సంప్రదాయం. పూజలు, ప్రార్థనలు శ్రద్ధ మరియు భక్తి సమన్వితంగా చేయాలి. జ్ఞాత కర్మాని కుర్వేతు అర్థం తెలుసుకొని కార్యక్రమాలు చేస్తే ఫలితం ఎక్కువగా ఉంటుంది. నిష్ఠాగరిష్ట పూజల వలన మనలో ఉన్న అనుశాసనబద్ధమైన స్థూలక్రియాకలాపాల ద్వారా అంతరంగ సూక్ష్మ శక్తులు జాగృతమవుతాయి. అందువలన మానవీయ అంతఃకరణలో సత్ప్రవర్తనలు, సద్భావనలు, సుసంస్కార జాగరణ, వికాసన అన్నీ సంభవిస్తాయి. కాబట్టి నిర్దేశించబడిన పూజా ప్రక్రియను తేలికగా తీసుకోవద్దు, ఉపేక్షించవద్దు. దేవాలయాలలో కానీ గృహాలలో కానీ పూజాధికాలను బొమ్మలాటగా, కాలక్షేపపు తంతుగా నిర్వహించి శుభాలను, పుణ్యాలను సులువుగా పొందుదామన్న భావన రానీయొద్దు. భగవంతుడు లేనిదెక్కడా? అతను సర్వంతర్యామి, మనలోనూ ఉన్నాడు. అతనికి తెలుసు మనం ఎంత శ్రద్ధగా దీక్షగా చేస్తామో. అంతరాత్మను మభ్యపెట్టలేము కదా. పూజలు, భజనలు ప్రదర్శనల కొరకు, అట్టహాసాల కొరకు చేయరాదు. నలుగురిని ఆకర్షించుకొనుటకు చేయరాదు. దేవాలయంలో అర్చక స్వాములు నిర్వహించే పూజలలో అనేక సంప్రదాయాలుంటాయి. పూజా సమయాలు వివిధ ప్రాంతాలలో అక్కడి సామాజిక భౌగోళిక పరిస్థితులు మార్పులు బట్టి వివిధంగా ఉంటాయి. సాధారణంగా దేవాలయాలలో పూజలు ప్రాతః, సంధ్య మరియు సాయంత్ర సాయం సంధ్యలలో నిర్వహించబడతాయి. అర్చక స్వాములు దేవాలయ ద్వార ప్రవేశ తదుపరి గర్భాలయ శుద్ధితో ప్రారంభమైన షోడశోపచారాల సుసంపన్నమైన పూజా విధానం చేస్తారు. శాస్త్రాలలో పూజా సమయాలు కూడా నిర్దేశించబడ్డావి. ఉదయం పూజ 5:30 నుండి 11 లోపు చేస్తారు. మధ్యాహ్నం పూజ 11 నుండి 2 వరకు చేస్తారు. సాయంత్రం 6 నుండి 9 వరకు చేస్తారు. రాత్రి 9 నుండి చేస్తారు. మధ్యరాత్రి కాలంలో పూజలు అనర్థదాయకం, మరి హితువు కాదు. సామాన్యంగా చిన్న చిన్న దేవాలయాల్లో మాత్రం ఉదయము సాయంత్రమే చేస్తారు. ఎక్కువగా ఆచరణలో ఉన్న దేవాలయాలు, పేరు పైన దేవాలయాల్లో ఇప్పుడు చెప్పిన పూజా విధానాలు ఉంటాయి. కాబట్టి పూజలు అందరూ భక్తితో శ్రద్ధతో చేయాలి, కానీ అట్టహాసంగా నలుగురిని ఆకర్షించుటకు చేయరాదని అంటారు. Thank you for watching.